మాట్లాడతాను ఇప్పుడు లేదా నేను టచ్ అయిన తర్వాత మాట్లాడతాను టచ్ అయిన తర్వాత అంటే ఒక గంట పడుతుంది గంట తర్వాత చేయమంటారు ఇప్పుడు మాట్లాడతారు పావు గంట పర్లేదు ఇప్పుడు పని చేద్దాం ఇప్పుడు నేను ఓకే మీరు పద్నాలుగు గంట కాబట్టి పావు గంటలో మనం ఏం చేద్దాం అంటే రెండు వచ్చినాలు డిస్కస్ చేద్దాం చెప్పలేదు కరెక్ట్ బాగుంటే మరి మళ్ళీ ఓకే ఓకే పర్వాలేదు వెరీ గుడ్ సార్ మీరు సూపర్ సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ గుడ్ బై అయితే ఆ ద్విత్వోప్రదేశ్ కాండం ఇరవై ఏడు అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఐదు చూడండి ఒకసారి సరే అండి కాండం ముందు ముందుకు మీకు డిస్క్లైమర్ ఇస్తాను ఏంటంటే బైబిల్ పండితులు వేరు అంటే బైబిల్ పండితులు ఎలా ఉంటారంటే వాళ్ళు డైరెక్ట్ గా వెళ్ళి బైబిల్ కాలేజ్ లో చదువుకొని దాని మీద అవగాహన చేస్తున్నాడు ఉంటారు కొందరు సేవకి సమర్పించుకొని వస్తారు దేవుడు నాకు ఈ మెయిల్ చేశాడు కాబట్టి తను రక్షించాడు కాబట్టి నేను అందరికి సువార్త చెప్తాను అనుకుంటా కొందరు కాపర్లుగా వస్తారు కాపర్లు అంటే ఏంటంటే పాస్టర్స్ వచ్చినటువంటి విశ్వాసాలకి బైబిల్ గురించి బోధిస్తారు సార్ నేను నాకెందుకు చెప్తారు మీరు నాకు ఇది నాకు ప్రశ్నలు సమాధానం చెప్పండి అంతేగాని గురించి బాబు మీరు రండి నేను మీకు అడ్రస్ పెడతాను సార్ గుంటూరు జిల్లా నర్సి తాలూకా మొలక రోడ్ లో నా చర్చ్ నాకు నాలుగు వందల మంది ఉన్నారు చర్చి మూసేసాను నేను నాలుగు వందల మంది విశ్వాసులు ఉన్నారు నేను బైబిల్ మీద కూడా పుస్తకం రాసా పరిశుద్ధి కన్నం ఫోర్ ట్వంటీ అని బైబిల్ మీద కూడా పుస్తకం రాసిన నేను విశ్వాసం ఇప్పుడు పోయింది నాకు బైబుల్ చదివిన తర్వాత బైబిల్ మీద పుస్తకం రాసా పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని ఒక మాట వినండి మీరు మీరు ఒకప్పుడు బైబిల్ చదివిన వాళ్ళు లేకపోతే ఒకప్పుడు సంఘాన్ని నాలుగు నాలుగు వందల యాభై మంది విశ్వాస నాలుగు వందల ఇరవై మంది విశ్వాసులకి పాస్టర్గా నడిపించే నడిపించిన నాయకులుగా సార్ సార్ మీకు మీకు ఒక అవగాహన ఉందో లేదో అంటే నేను ఒక మాట జ్ఞాపం చేస్తున్నా పాస్టర్స్ ఎలా అంటే డ్రై ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు రెండోది దేవుని సన్నిధిలో ఉండి కనిపెట్టే వాళ్ళు ఉంటారు రెండోది సువార్త చెప్పుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు మాట అన్నారు కదా ఏది ఎక్కడ ఉంటుందో తెలియనప్పుడు మీరు ఎలా చెప్తున్నారు అని అన్నారా కదా విన్నారా అండి అవునండి ఇప్పుడు నేను మీరు ఏమన్నారు నేను పిడి దగ్గర సుందర్రా నేను పిడి దగ్గర నేర్చుకున్నానండి ఐదేళ్లు నేర్చుకున్నా ఆరు లక్షల యాభై వేల రూపాయలు కట్టాను పదివేల క్రితం అయితే నాకు నేను నేర్చుకున్న తర్వాత పీడి సుందర్రా వాళ్ళ అబ్బాయి ప్రసన్న బాబు నా ఫ్రెండ్ వాడికి వాక్యం రాకపోతే నేనే ఇచ్చేవాడి వాడికి కాల్ అంటే మీరు కనుక్కోండి ఫోన్ నంబర్ తీసుకొని మాట్లాడండి తర్వాత వాడు ప్రసన్న బాబు ఎప్పుడైతే బైబిల్ కాలేజీకి కు వచ్చేటువంటి ఆడవాళ్లతో అసభ్యంగా ప్రవర్తించాడో నేను అప్పటితో ఇది ఎంత దరిద్రం ని వాడుకుంటున్నారు వీళ్ళు దేవుడైన ఒక పేరు పెట్టి ఒక కాలేజీ పెట్టి ఆడవాళ్ళ జీవితంతో ఆడుకున్నారు ఇది చాలా చాలా సార్లు కంప్లైంట్ నేను చేశా ఎవరికి పిడి సుందరరావు గారికి ఇంద్రబాబు నీ కొడుకు చేస్తున్నాడు అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఏం చేస్తావు నా మాట ఇంట్లో అన్నాడు మరి నువ్వు నీ అంటే ఇప్పుడు నీ జీన్సే కదా అంటే నేను అప్పట్లో ఆ రోజుల్లో నేనేదో చేశా అన్నాడు వాడు దుర్మార్గుడే వీడు దుర్మార్గుడే ఓకేనా అలాగే రంజి చోబ్రిగాడు వాడు ఏమన్నాడు నేను ఎంతో మంది అమ్మాయిలు ఆ మీద పడుతుంటే హెచ్చి కుట్టుకోమన్నా అన్నాడు రంజిచోబ్రిగాడు అలాగే ప్రజ్వల్గాడు అలాగే విజయవాడ ప్రజ్వలే దోని ఆడిపేరు వాడు కూడా బైబుల్ అర్థం పెట్టుకుని అమ్మాయిల జీవితంతో ఆడుకున్నాడు కాబట్టి ఈ పాటలు అంతా కూడా బైబుల్ అనే ఒక పుస్తకాన్ని అర్థం పెట్టి వేసు రెండు పేర్లు అర్థం పెట్టి పరలోకం అనే ఒక ఆశ పెట్టి నరకం అనే ఒక భయం చూసి పాస్టర్ కాకపోతే అందరూ అనే కొట్టేయాలి మీరు ఏంటంటే కొందరు ఇప్పుడు మీరు సార్ ఒకటి ఒక విషయం అండి మీరు భాగం ఎప్పుడు తీసుకునేదా కానుకులు కానీ భాగం తీసుకునేది మీ పిల్లల మీద మీ భార్య మీద పరిమాణం చేయండి ఒకసారి మనస్ఫూర్తిగా భాగాలు మేము తీసుకుంటాం ఆ భాగం తీసుకునేటప్పుడు వాళ్ళు ఎరిగేది కూడా తినండి వాళ్ళు దొడ్లో ఎరుగుతారు అది కూడా తెచ్చుకొని తినండి అందులో కూడా భాగం తీసుకోండి ఆ ఎరిగింది కూడా తినండి ఇంకా రుచిగా ఉంటుంది అది దశంభాగంతో పాటు ఇది కూడా తినండి వాళ్ళు ఎరిగింది తినండి మంచిగా పశువు ఒక్కడ సంపాదించిన దాంట్లో లోది ఉంటుంది నీ పల్లాంటి పిల్లలను నువ్వు చేసి నీ పిల్లల్ని పోసి కంటావా ఇంకోటి సంపాదనతో వాళ్ళతో చావు వాళ్ళ తాగుతావు ఇప్పుడు వాళ్ళు పుట్టాక నీకు పుట్టట వాళ్ళు నీ సంపాదనతో నువ్వు తాగితే నీకు పుట్టినట్టు ఇంకొకటి సంపాదనతో నువ్వు తాగితే వాళ్ళకు పుట్టినట్టు అర్థం చూసుకోదు నువ్వు గురుగారు గురుగారు ఒకసారి పోయినండి నేను ఫాస్ట్ ఉన్నాయా బాబు రెండు ప్రశ్నలు ఓకే రెండు ప్రశ్నలు అడిగితే నేను ఒక రెండు ప్రశ్నలు అడుగుతాను సైలెంట్ అవుతాను మీరు కోరుకుంటున్నాండి మీరు మంచి వాళ్ళు సార్ మీరు మంచి వాళ్ళు రెండు రెండే ప్రశ్నలు సార్ రెండు సార్ నేను రెండు ప్రశ్నలు అడిగితే ఆగిపోతాను రెండు ప్రశ్నలు సార్ నన్ను అడగను సార్ మీరు చిన్నపిల్లలను చేసి సార్ నన్ను చిన్నపిల్లలను చేసి ఆడుకున్నారు మీరు మీరు నన్ను చిన్నపిల్లని చేసి ఆడుకున్నారు సార్ ఇది అన్యాయం నేను కోర్టుకి వెళ్తా ఎందుకంటే మీరు అన్నదానికే చెప్తున్నాను వినండి సార్ ప్రశ్న వినండి నా ప్రశ్న వినండి ఒక్కసారి వినండి అప్పుడు చెప్పావా దోచుకున్నా ఎందుకు ఎందుకయ్యా దోచుకున్నా అని అడిగావు దాన్ని చెప్పనవా ఇంకా నువ్వు ఆ చెప్పు ఎందుకు దోచుకున్నావు ఎందుకు అనేది ప్రశ్న కదా దాన్ని సమాధానం చెప్తున్నావా చెప్పు అసలు మీ పేరు చెప్పలేదు సార్ మీ పేరు చెప్పలేదు నాకు మాట నా పేరు ఆనందండి మీ పేరు ఆనందండి మీరు మీరు కూడా ఆనందం ఉండాలి ఆనందే ఆనంద ఆనంద పేరు బైబుల్ ఎక్కడుంది ఆనందము అనే అనేది పేరు కాదండి బాబు ఆనందం అంటే ఒక సంతోషం దానితో కాదండి మీరు బైబుల్ అవరు ఏసిన పెట్టుకోవాలి దావిదని పెట్టుకోవాలి లేదంటే లోతని పెట్టుకోవాలి మీరు ఆనందం ఎట్ట పెట్టుకుంటారు మీరు అంటే మీకు మీకే బైబుల్ మీరు విశ్వాసం లేదు బైబుల్ అంటే మీకే విశ్వాసం ఇంకొకటి మీ క్యాస్ట్ అని చెప్పండి మీ క్యాస్ట్ అంటే మీరు ఏ మీరు రిజర్వేషన్ ఎలా అవసరం మీ క్రైస్తవులు అయ్యి మీ రిజర్వేషన్ ఎలా ఆలోచిస్తారు మీరు మీరు ఏ చేస్తు ఒకదానికి ఒకసారి లింక్ వేస్తున్నావు కానీ నువ్వు నుంచి జ్వలతనం కదా నీ జలతనం బయటపడ్డా ఏమయ్యా ఇప్పుడు నీ పేరు అని నాకు నీ పేరు అని దాని కదా నా పేరు అక్కడ కాదు అక్కడ కాదు మీ పేరు దానియలు అన్నావు కదా దానియలు బైబిల్లో దేవుని కోసం నిలబడ్డాడు సింహం లోకి వెళ్ళాడు ప్రార్థన చేశాడు నీకులాగా తిప్పి దూషించి వితన్నవాదం చేసి ఆ పని చేయలేదు ఇప్పుడు నువ్వు పేరు పెట్టుకున్నందుకు ఆ జీవించినందుకు ఇప్పుడు దేవుడితో కదా దేవుడితో దేవుడితో యుద్ధం చేసి మన గుత్తి మీద కొట్టి కొట్టాడు కదా మనవుడు ఇస్రాయిల్ అనేవాడు ఇస్రాయిల్ అనేవాడు ఇస్రాయిల్ పేరు పోరెట్ట దేవుణ్ణి వంగబెట్టి దేవుణ్ణి వంగపెట్టి కుర్చి పెట్టి దెంగితో కదా ఇస్రాయిల్ని పేరువా దెంగాని దెంగితేనే మరి మీకు సమ్మ మీకు దెంగ పోగొట్టా మీకు కుచ్చి మట్టబెట్టి దెంగితేనే మీకు బాగుంటుంది బాబు నువ్వు పెట్టి నమస్కారయ్యా భూతలు మాట్లాడుతున్నాను కొనసాగించ సభ్యత సంస్కారం లేని నువ్వు అక్కడవా నువ్వు నువ్వు అడిగే ప్రశ్న సమాధానం చెప్పాను ఎప్పుడున్నా చెప్పారు నువ్వు నాకు సమాధానం చెప్పు నువ్వు అంటే నువ్వు కాస్త కొద్ది పరంపర కొంచెడు సంస్కారం ఉన్న పురాణాలు లేకపోతే వేద నమ్ముతున్నాయి నిజమైతే నువ్వు సంస్కారం కలిగి మరి ఇప్పుడు నీ బూతులు మాట్లాడినాయా నీ బూతులు మాట్లాడలో నీకు మాట్లాడినప్పుడు ఓట్లో మాట్లాడే నువ్వు ప్రదేశకపోతే నాశనం చేస్తా నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ నీ భార్యను నువ్వు అయితే సంసారం చేస్తా నీ కుమారుల యొక్క నీ కుమార్తెలు యొక్క నువ్వు మాన్సు నీతో తినిపిస్తా అంటే ఏవో దేవుడు ఇప్పుడు డల్ బాజీ అంటే అర్థం ఏంటి చెప్పన్నాయా దొంగ దగ్గుబాజీ అంటే అర్థం డబుల్ బాజీ అంటే దొంగ అర్థం నువ్వు దొంగ నీ కొడుకు నీ కొడుకు దొంగడు అని నువ్వు చెప్తున్నావు నా కొడుకు యేసు నా కొడుకు యేసు నా కొడుకు యేసు నా కొడుకు నీ కొడుకు ఎవరైతే నాకు ఎందుకయా ఇప్పుడు ఒక నేను ద్వితోపదేశంగా ఉండవు ఇరవై ఎనిమిది అధ్యాయులు ఇరవై నాలుగు ముప్పై రెండు యాభై మూడు యాభై అడిగే ముందు నా కళ్ళు నన్ను నమ్మపోతే నాశం చేస్తా నీ భార్యను వేరే వాళ్ళతో పండుగ నీ పిల్లల మాంసం నీతో వినిపిస్తా అంటావు ఇది కరెక్ట్ చెప్పడం నీ పిల్లల్ని నువ్వు తింటావా నీ పిల్లల్ని పక్క ఇంటి బండ పెట్టి నువ్వు ఊరుకుంటావా నీ పిల్లల్ని నువ్వు తింటావా నీ పిల్లల్ని పక్క ఇంటి బండ చేస్తూ నువ్వు ఊరుకుంటావా ఈ విషయానికి నాకు స్వభావం చెప్పు నువ్వు మాట్లాడేసుకో నేను పెడితే నేను ఓడిపోయినట్టుగానో లేకపోతే నేనేదో పారిపోయినట్టుగా నువ్వు అనుకుంటావు సభ్యత సంస్కారం ఉన్న ఓడువు అయితే నిజంగా మర్యాదగా మాట్లాడు మర్యాదగా అడుగు మర్యాదగా నేను చెప్తాను ఓపికతో మీరు మర్యాదగా మాట్లాడుతున్నాం అండి నేను నేను మిమ్మల్ని యావండి అంటున్నా మీరు నన్ను ఏమండి నేను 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 బైబుల్ ప్రకారం మాట్లాడుతాను సార్ నేను వ్యక్తిగతంగా నా ఆలోచన కాదు నేను ఇదే నాకు పండు కాదు నాకు శత్రువు కాదు బైబుల్ ప్రకారం నేను ప్రశ్నిస్తున్నా అంతే బైబుల్ ఏముందో అది ప్రశ్నిస్తా అది బైబుల్ బైబుల్ అలా మాట్లాడేస్తుంది నాతో అంతేగాని నువ్వు నాకే పర్సనల్ గా తెలియదు కదా సరే గారు గురుగారు సోదర భావంతో నేను చెప్తున్నాను దానియాల్ గారు మీరన్నా మీ కుటుంబీకులన్నా నాకు ఏ దేశం లేదు మీ మీద నాకు ఏ నిందా నేను ఇవ్వాలని నేను అనుకోవటం లేదు మీరు ఒకసారి మీ మాటలు మంచిగా మీరు అడగండి మేము మంచిగా సమాధానం చేస్తా సమాధానంగా మనం మాట్లాడదాం అలా అనుకుంటే నేను కాల్ కంటిన్యూ చేస్తాను ఊతుల్లోకి దిగిన ఏమంటే మనిషిని టార్గెట్ చేసినా మీకు బాధ అనిపిస్తుంది ఎవరికైనా నేను ఇప్పుడు మీరు లైన్ లో పెట్టిన ఆవిడతోటి ఎవరిని మీ మీ ఆయన గారు ఉన్నప్పుడు మీరు బతుకుంటే అవకాశం ఉండదు కదా మీ మీ యొక్క నమ్మకాలు బట్టి మరి మీరు చనిపోతున్న మిమ్మల్ని చంపేసేటువంటి ఆ నమ్మకాలు బట్టి మీరు చూస్తే మేము చంపేస్తాము అని ఏదో అన్నారు కదా దాన్ని జడ్జ్ చేస్తారంటే ఆవిడ మా దాంట్లో లేదని చెప్పి మొత్తానికి ఏదో అన్నారు మీరు మీరు వచనాలు చూపిస్తాండి నేను పైపుల్లో వచనాలు అధ్యాయం చూపిస్తా మీ ఊరికే నేను దాన్ని ఉన్నట్టు మీరు ఎట్లా చెప్తారు ఉంటే మీరు ఏ గ్రంథంలో ఉంది ఏ అధ్యాయంలో ఉంది ఏ వచనంలో ఉంది చేస్తున్నా ఇప్పుడు నేను అధ్యాయము అధ్యాయము బైబుల్లో ఉంది ఈ అధ్యాయంలో ఉంది ఈ చెప్తాను నేను నువ్వు అలాగే చెప్పాలి నువ్వు ఆధారం చూపించి నమ్ముతా నువ్వు ఆధారం లేకుండా ఏక మాట్లాడితే అది అసలు ఒక కి తగునా తగదండి నిజమే నిజంగానే తగదు సార్ మీతో మీతో నిజంగా నాకు తెలియదు క్షమించండి గురుగారు నేను ఆ మాట అంటే ఒక్కసారి నేను గనక మీ మీ ఇప్పుడు మీరు లైన్ లో పెట్టిన అవన్నీ ఏమండి మీ ఆయన గారు వెతుకున్నారా మీ ఉద్దేశం నాకు ఉద్దేశం నాకు అర్థమైంది అది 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 కొంతమంది కొంతమంది దుర్మార్గులు చేసినటువంటి పని కొంతమంది జరిగితే జరిగితే అది కొంతమంది దుర్మార్గులు చేసిన పనిలే కానీ ప్రాంతత్వంలో ఎక్కడ ఏ దేవుడు చెప్పబల్ల లేదు కదా లేదు కదా లేదు కదా నేను ఎందుకు చెప్పాను తెలుసా ఎందుకు చేస్తాను తెలుసా వినాలని ఉన్నారు మీకు ఎందుకు అడిగాను ఒకసారి అవతల వాడిని సమాధానం అడిగేటప్పుడు టార్గెట్ చేసే విధంగా ఉండకూడదు అంటే వాళ్ళ కుటుంబీకులు టార్గెట్ చేసే విధంగా ఉండకూడదు మీకు అర్థం అవ్వాలని నా మాట చెప్తున్నాను ఆ వెంటనే మీకు కూతురు మాట్లాడేసారు నేను అన్నాను ఇప్పుడు నన్ను దబ్బులు బాచి దొంగన కొడుకు అది ఏదో లేదో కూతులు అంటున్నారు కూతురి అనేటప్పుడు నాకు సమాధానం ఎలా వస్తుందండి గురుగారు నిజంగా మీకు ఓపికతో వినండి నిజంగా మీకు తెలుసుకోలేకపోతున్నారు కదా బైబిల్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కదా పాస్టర్ గారిని మీరు మొదలు పెట్టారు పాస్టర్ గారు మాకి సమస్య సరే మీరు ఎలా పెట్టినా ఒక ప్రశ్నతో ఉన్నారు మీ ప్రశ్నకు సమాధానం కావాలి ఈరోజు సమాధానం ఎతకాలి కానీ మీ మీ వాదనలో మీరే నగ్గాలి అనుకుంటే నేను వాదించడానికి నేను రెడీగా నాకు టైం లేదు వాదన ద్వారా జరిగేది ఏం లేదు మీరు నిజంగా ఒక ప్రశ్న ఉంది దేవుడు ఎందుకు చంపాలనుకున్నాడు అనే దాని కూడా సరగని చెప్తారు దేవుడు ఎందుకు కన్యాత్వం ఒక అమ్మాయిని వ్యభాయం నేను మీద లేకపోతే ఆ అమ్మాయిని ప్రాణ్ ఎత్తు కొట్టమన్నాడు అనే దాని గురించి నేను చెప్తాను సమాధానంగా వినండి పూర్తిగా అప్పుడు ఎలాగైతే సైలెంట్ గా వెళ్ళి వింటున్నారో అలా వినండి నచ్చకపోతే ఇది తప్పండి ఇది మీరు చెప్పేది కరెక్ట్ కాదు ఎప్పుడో నమ్మడానికి లేదు అది చెప్పండి మేము ఒప్పుకుంటా కానీ మీరు స్పందన మీరు మధ్యలో క్యాక్యులైజ్ చేసి కూర్చొని మాట్లాడితే నేను ఏంటి అలా కనుక్కుంటే అలా ఒప్పుకుంటే నేను మాట్లాడుతా నేను నేను మీ సమాధానం మీ ప్రశ్నలు సమాధానం చెప్తాను మీరు రికార్డ్ చేసుకుంటారు ఏం చేసుకుంటారు అన్ని చేసుకోండి అన్ని చేసుకుని ఎంత టైం కావాలో అంత టైం తీసుకోండి నేను టైం చెప్తాను మీకు పవన్ రాంది పర్మిషన్ అయిన తర్వాత మీరు టైం చెప్పినప్పుడు నేను కంట్రెత్తానంటే కన్సెప్ట్ మాట్లాడతాను చూడండి గురిగా ఓకేనా చెప్పండి చెప్పండి అంటే మీరు బూతులు గానీ ఏది కానీ మిమ్మల్ని బూతులు ఆలోచన లేదండి అంటే మార్గాన్ని సమర్థిస్తే బూతులు వస్తాయండి మంచిని సమర్థిస్తే మీకు ఎప్పుడు వస్తాయండి మీకు ఏం కావాలనేది మీరే నిర్ణయించుకోవాలి హ్యాపీగా మీకు రోజంతా మాట్లాడతాను హ్యాపీగా మీకు మీకు కావాల్సిన సమాధానం నేను ఇవ్వగలిగితే దేవుని దేవుని దేవుడు బట్టి మీకు ఏంటంటే సరే ఒప్పుకున్నాం ఒక్కో దాని మీద సారి చెప్తున్నారు కానీ సమాధానం చెప్పట్లేదు సార్ దయచేసి నేను పది నిమిషాలు సమాధానం చెప్తాను మీరు సాగు చేస్తే మధ్యలో వస్తే సప్రశ్నలుగానే

ఇరవై నాలుగో నుండి ఆ యహోవా నీ దేశపు వర్షమును ధూళిగాను బుగ్గిగాను చేయను నీవు నచ్చించే వరకు పది ఆకాశం నుండి నీ ఎదుగు వచ్చును అనే శక్తులు ఎదుట నిన్ను ఓడించును ఒక మార్గమున వారిని ఎదుటకి బయలుదేరి నీవు ఏడు మార్గములో వారి ఎదుట నుండి పారిపోయి ఆ రాజ్యములన్నిటిలోనికి ఇటు అటు చెదరగొట్టబడువు నీ కళేబరము సకల సకలమైన ఆకాశ పక్షులకును భూ జంతువులకును ఆహార వాటిని బెదిరించి వాడు ఉండడు యహోవా ఐగుప్తు కుంటి చేతను మూల వ్యాధి చేతను కుష్టి గుష్టి చేతను గజ్జు చేతను నేను బాధించును ఆ నీవు వాటిని పోగొట్టకొన జానుకుండా ఎర్రతనము చేతను గుడ్డితనం చేతను హృదయ విస్మయం చేతను యహోవా నేను బాధించును అప్పుడు గుడ్డివాడు చీకట్లో తడువులాడ రీతిగా నీవు మధ్యాహ్నం మందు తడువులాడదు నీ మార్గములను వర్ధన్ల చేసుకొనలేవు నీవు హింసింపబడి నిత్యమును దోచకొనబడదవు నిన్ను తప్పించేవాడు ఎవడను లేకపోవును త్రీల ప్రధానం చేసుకుందవు గాని వేరొకడు ఆమెను కూడను ఇల్లు కట్టుదు గాని దానిలో నివసింపవు రాక్షట నాటుదువు గాని దాని పండ్లు తినవు నీ ఎద్దు నీ కన్నుని ఎదుట వధింపబడిన గాని దాని మాంసము నీవు తినవు నీ గాడిదని ఎదుట నుండి బలత్కారం చేత కొసుకోబడి నీ ఎద్దకు మరల పేయబడదు నీ గొర్రె మేకలు నీ శత్రువులకు ఇయ్యబడినో నిన్ను వాడు ఎవడనో ఉండడు నీ కుమారులను నీ కుమార్తెలను అన్య జనమునకు ఇయ్యబడదు వారి నిమిత్తం నీ కన్నులు తినమూ చూచి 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 క్షీణించుకోవను గాని నీ చేత ఏమి కాకపోను అంతవరకైనా ఇంకా ఉన్నాయండి ఇంకొకటి అదే అధ్యాయంలో యాభై మూడు యాభై యాభై మూడు యాభై నాలుగు అంతనా అప్పుడు మొట్టడిలోను నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందులోను నీ గర్భఫలమును అనగా నీ దేవుడైన యహోవా నీకు ఇచ్చిన నీ కుమారుల యొక్కయో నీ కుమార్తెల యొక్క మాంసం ఎందుకు నీ మీలో బహు మృదువైన స్వభావమును అతి సుకుమారమును గల మనుషుని కన్ను తన సహోదరుని ఎడలను తన కౌగిటి భార్య ఎడలను తాను చంపక విడుచు తమ తన కడమ పిల్లల ఎడలను చెడ్డదైనందున అతడు తాను తిను తన పిల్లల మాంసంలో కొంచెమైన వారిలో నవనికి పెట్టడు ఎనగా మీ శత్రులు మీ గ్రామం అన్నిటి అందు మిమ్మల్ని ఇరుకు వలన ముట్టడి వేయటూ మనకి మిగిలినది ఏమియో ఉండదు అంతేనండి ఇప్పుడు సార్ మీకు ఇక్కడ మీరు ఏ పాయింట్స్ మీరు నేను అడుగుతానంటే ఇప్పుడు నువ్వు నన్ను నమ్మకపోతే నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పిల్లన్ని వేరే వాళ్ళతో దెంగిస్తా ఒకటి తర్వాత నీ కుమారులు నీ కుమార్తె అదే కదండి అదే కదండి ఏముంది సార్ నువ్వు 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 ప్రధానం చేసుకుంటూ గానీ వేరొకడు ఆమెను కురునా ఉంది ఆమెను కోటం అంటే అత్యశంబా జిల్లాలో ఆడుకోవటం కాదు కదా కదా సార్ నేను అంటే నేను పామర భాషలో మాట్లాడతాను సార్ సెక్స్ చేస్తాడు సెక్స్ సెక్స్ అనుకుందాం అండి వేరే వాటి సెక్స్ చేస్తా అంటాం ఒకటి తర్వాత నీ కుల మాంసం నీతోనే తినిపిస్తా నీ కుమారుల యొక్క నీ కుమార్తె యొక్క మాంసం నీతో తినిపిస్తున్నాను ఇది ఏ విధంగా దైవ లక్షణాలు అవుతాయి దైవం అనేవాడు ఒకటి పిల్లాన్ని ఇంకొకటి దగ్గర పెట్టేవాడు బ్రోకర్ అవుతాడు కానీ దేవుడు అవుతాడు ఇది ఒక ప్రశ్న ఇంకోటి ఏంటంటే మన పిల్లలు మనం తినే పరిస్థితి తేవడం అండి ఇది దైవ లక్షణమా అనేది నా ప్రశ్న అండి మీరు చెప్పండి సార్ ఇంకా సరే అండి ఇప్పుడు నాకు నేను చెప్పేంత వరకు మాట్లాడదా